మజ్జిగ పులుసు ఈరోజు చేస్తామనుకుంటున్నాం. దానికి మనము నానబెట్టుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు: 2 స్పూన్లు శనగపప్పు, అర స్పూను జీలకర్ర, కాలు స్పూన్ ఆవాలు, 1 స్పూను ధనియాలు, 2 ఎండుమిరపకాయలు. ఇవి మనం నానబెట్టుకోవాలి. ఫస్ట్ 1 అవర్ బాగా నానిన తర్వాత కొబ్బరి, పచ్చిమిరపకాయలు, అల్లం వేసి మనం మజ్జిగ పులుసు చేసుకోబోతున్నాం. మజ్జిగ పులుసుకి ఇట్లా ఒక బద్ద గుమ్మడికాయ ముక్కలు చేసుకొని టమాటా ఒకటి వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్గా. ఉప్పు వేసేసుకొని మనం కుక్కర్లో ఉడకబెట్టేసుకుంటాం. మనం నానబెట్టుకున్న మజ్జిగ పులుసుకి నానబెట్టుకున్న పప్పులంతా ఇట్లా మిక్సీలో వేసేసుకోవాలి. ధనియాలు, శనగపప్పు మనం వేసుకుంది, జీలకర్ర, కొంచెం ఆవాలు, ఇవన్నీ వేసింది ఇట్లా మిక్సీలో వేసుకొని 2 ఎండుమిరపకాయలు, 4 పచ్చిమిరపకాయలు, అల్లం, కొబ్బరి ముక్కలు కొంచెం ఇవన్నీ వేసుకొని మనం మిక్సీ పేస్ట్ చేసుకోవాలి. ఇట్లా మనం పేస్ట్ చేసుకుంది ఉడికిచ్చిన ముక్కల్లో ఈ పేస్ట్ని వేసేసుకోవాలి. మెత్తగా రుబ్బుకోవాలి, బాగా మెత్తగా రావాలా. గుమ్మడికాయ బదులు ఉడికించిన దాంట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మజ్జిగ మనం మజ్జిగ కొంచెం బాగా చిలికి దాంట్లో కలుపుకోవాలి. మనం చిలుక్కున్న మజ్జిగ దీంట్లో పోసుకోవాలి. కొంచెం వాటర్ పోసి బాగా కలపాలి. ఇట్ట పల్చగా ఉండాలి మజ్జిగ పులుసు. మీకు చిక్కగా కావాల్సిన వాళ్ళు కొంచెం బియ్యపిండి కలిపి పోసుకోవచ్చు, లేకపోతే నానబెట్టేటప్పుడు బియ్యం వేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు వేసేస్తాము. దానికి సరిపడే ఉప్పు, మిరప్పొడి, పసుపు అండి. మిరప్పొడి అవసరంలా, మనం మిరపకాయలు ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి ఇంతే. నూనె కాగిన తర్వాత ఆవాలు వేసుకొని తిరమాతకి మజ్జిగ పులుసుకి ఇది తిరగమాత అండి. ఆవాలు వేసుకున్న తర్వాత ఒక మిరపకాయ, జీలకర్ర, కొత్తిమీరగా ఉంటే వేసుకోవచ్చండి. ఇంగువ, మజ్జిగ పులుసుకి ఇంగువ కొంచెం వేయాలా, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. దొండి మజ్జిగ పులుసు రెడీ. ఇట్లా కొంచెం పలచగా ఉండాలి, బియ్యం వేస్తే చిక్కగా వస్తుందండి. దానికి శనగపప్పు వేసిన చాలు. చూడండి చాలా బాగుంది. తెరమాత ఇంకా వేసేసేసి మజ్జిగ పులుసు రెడీ. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని మజ్జిగ పులుసు వేసుకొని తింటే ఆ టేస్టే వేరే. అది వేరే. గుమ్మడికాయతో మజ్జిగ పులుసు చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది.